కోల్కతాలో పీజీ విద్యార్థినిపై జరిగిన దాడిని ఖండిస్తూ తిరుపతిలో మెడికవర్ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. మెడికవర్ విద్యార్థుల ఆందోళనకు సంఘీభావం ప్రకటించారు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి.
ఆపగలగాలి. అది ల్యాగ్ టైం చాలా ఎక్కువగా ఉంది.
ఇక్కడ దాకా మాకు
రెగ్యులర్ కోర్స్ ఆఫ్ యాక్షన్. మీరు ఇండెఫినెట్ అక్కడ చట్టం చేస్తేనే మేము ఇక్కడ విత్డ్రా అవుతామనేది కూడా కరెక్ట్ కాదేమో ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీది it's a different profession. మిమ్మల్ని ఆధారం చేసుకొని లక్షలాది మంది జనం ఉన్నారు, వాళ్ళకి మీ అవసరం ఉంది. కాబట్టి మీరు ప్రొటెక్షన్, మీ ప్రొటెస్ట్ గవర్నమెంట్ దాకా పోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా పోతుంది. కాబట్టి మీరు ఫ్యూచర్ కోర్సులో దీన్ని ఎట్లా మనం విత్డ్రా కావాలనే దాన్ని మీరు కూడా ప్లాన్ చేసుకుంటే బాగుంటుందేమో నా
పాజిటివ్ రెస్పాన్స్ అనేది వస్తే,
అంటే పాజిటివ్ రెస్పాన్స్ మేమందరం we are all with you.
ఎమర్జెన్సీ
మా ముఖ్యమంత్రి గారు కూడా తప్పకుండా మీతో దీనిలో మీ అందరితో ఏకీభవిస్తారు. ఆయన కేంద్ర ప్రభుత్వానికి ఇది పోవాలి. పోవాలంటే మా పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా రిప్రజెంట్ చేసి ప్రైమ్ మినిస్టర్ దాకా తీసుకెళ్ళమన్నారు. మన హెల్త్ మినిస్టర్ ఉన్నాడు, he belongs to Bharatiya Janata Party. సెంట్రల్ని influence చేయగలిగినటువంటి ఆలోచన ఆయనకు ఉంది. మనకి మన state Vice President of India రాబోతున్నారు. వారు కూడా దీని మీద రేపు నెల్లూరుకు వచ్చినప్పుడు నేను కూడా ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేసి, because మన ఫార్మర్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఉన్నారు కాబట్టి వెంకయ్య నాయుడు గారు కూడా ఇష్యూ.